నువ్వు పరిచయం కాకముందే నాకు అది లవర్. నీకు ఇంకా నాకు అదొక్కటే కొంచెం బాధగా ఉంది.
ఎందుకు?
అనుపమాని అలా చూడలేకపోయినా.
అనుపమ నీకు చెల్లే కదా. ఓహో, చెల్లెని బాధపడుతున్నా.
నోర్మై గబ్బుదాన, కళ్ళు పోతాయి. తప్పు చెంపలేసుకో, తొందర చెంపలేసుకో.
మా మా
3 ఫ్లోర్లు ఎక్కాలి, ఈ కష్టం ఎందుకే అని చెప్పి వద్దంటే ఏం లేదు.
ఎక్కుతున్నానుగా.
ఒకటి ఒక్క చోట ఉండదు.
నాటకాలు చెయ్యకు, నేను తీయలేదు కీ.
ఏమున్నది?
నేనైతే తీయలేదు బాబు. హాయ్ అండి అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత మూవీకి వెళ్తున్నా. అసలు మూవీకి అయితే తీసుకెళ్ళనన్నారు నన్ను, పట్టుబట్టి బతిమలాడైతే వెళ్తున్నాను. అది కూడా డీజే టిల్లు. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను అనమాట డీజే టిల్లు 2 కోసం. అది వస్తే వెళ్ళాలని, అందుకే బతిమలాడి పట్టుబట్టి వెళ్తున్నా. దానికోసం అయితే మార్నింగ్ లేచి అంతా ప్రిపేర్ చేసుకుని తినేసి ఇప్పుడైతే రెడీ అయ్యి వెళ్తున్నాము. మా హస్బెండ్, మా బుజ్జిని కూడా చూపిస్తాను చూడండి ఏం చేస్తాను. నేను మార్నింగ్ లేచి అంతా చేసుకుంటే నేను ఇప్పుడు లేచి బాత్ చేసి తింటున్నారు.
కానీ ఇంకా నేనే రెడీ అయ్యి ఊరుకున్నా, నువ్వు రెడీ కాలేదు.
నేను పని చేసుకుంటూ నా పని అది, నువ్వు లేచి బ్రష్ చేసి బాత్ చేసి తినడమే కదా.
ఇది ఎవరు వండిల్లు?
నేను.
నేను.
ఆహా, కల్లోనా?
ఇంకా హాఫ్ అన్ అవర్ ఉన్నది. నువ్వు కిందికి దిగాలి, అక్కడ ఎక్కాలి, నీకు అవసరమా అంటే నువ్వు వింటలేవు.
నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా. డీజే టిల్లు మూవీయే ఎన్నిసార్లు చూసాను నీ ఎదురుగానే చెప్పు.
కానీ ఎందుకు నీకు
బోర్ కొట్టదు, చూడాలి అంతే. చూడాలని ఉన్నప్పుడు చూడాలి.
పాప?
నేను రెడీ అయిపోయా, మళ్ళీ రెడీ అయ్యేదేమున్నది, ఓవర్ యాక్టింగ్.
ఇంకా ఉంటాయి కదా, పోయే లోపు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది కదా.
పోయేలోపు ఏముండవు. రైస్ పెట్టాను, రైస్ వంచాలి.
ఇంకా హాఫ్ అన్ అవర్ ఉన్నది.
అయిపోయింది రైస్ కూడా, వెళ్ళిపోవడమే. ఇంకేమైనా చెప్పేది ఉందా? ఈ అబ్బాయిలంతా ఇంత, నేను అమ్మాయిలను అర్థమే చేసుకోను. అర్థం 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 చేసుకున్నావు ఎప్పుడైనా? నెంబర్ 1 బుల్షిట్ గాయ్ అనమాట.
నేను తిననా లేకపోతే చూడనా? అదే
నెంబర్ 1 బుల్షిట్ గాయ్. సరే, ఈరోజు మూవీకి వెళ్ళిన దగ్గర నుంచి వచ్చిన తర్వాత మూవీ ఎలా ఉందో రివ్యూ కూడా అదంతా వ్లాగ్లో అయితే వస్తుంది. అందరూ లాస్ట్ వరకు చూడండి.
అయిపోయింది అయిపోయింది అని అన్నది కదా. ఇగో చూడండి, నేను రైస్ అది తినేసి టిఫిన్ తినేసి ఇంకా వెయిట్ చేస్తున్నా. అద్దం ముందు నిలబడి ఇంకా ఏదేదో చదువుతుంది.
ఏం చేయని చెప్పు, చూసుకుంటున్నాను.
ఏమన్నంటే అయిపోయింది, జస్ట్ అయిపోయింది. కానీ అద్దం ముందు అయితే ఉంటారు.
అయిపోయింది
అయిపోయింది, అద్దం ముందు ఉంటారు, అద్దం ముందు అయితే ఉంటారు.
అయిపోయింది అయిపోయింది నిజంగానే.
సో అది వెళ్ళిపోతావు.
సరే, లేటు లేటు అన్నావు కదా, ఎవరు లేటు చూసా వెళ్తున్నాను, ఇంకా సర్దుతా ఉన్నావు.
వెళ్ళు వెళ్ళు, నేను లాక్ వేసుకొని వస్తారు.
అబ్బా రైస్ అయితే వండేసుకుని వెళ్తున్నాము. వచ్చేటప్పటికి లేట్ అవుతుంది కదా, తిని ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, అందుకని రైస్ అయితే వండేసాను. ఇదిగోండి ఇప్పుడు మా మెట్లు తెలుసు కదా, ఆల్రెడీ వీడియోస్ చూసుంటే కనుక మీ అందరికీ తెలుస్తుంది. 3 స్టేర్స్ అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మెల్లగా దిగాలి. దీనికోసమే నన్ను మూవీకి అయితే వద్దన్నారు, కానీ మనం వినం కదా, పట్టుబట్టాను అనమాట ఎలా అయినా వెళ్ళాలి అని. చూడండి ఈ మెట్లన్నీ దిగకుండా వెళ్ళాలి. ఇప్పుడు మీలో ఎంతమంది డీజే టిల్లు చూసారు? అది చూసిన తర్వాత టిల్లు స్క్వేర్ మూవీ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా దానికోసం, ఆ మూవీ కోసం అయితే. సరే ఇప్పుడైతే వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత మూవీ చూసి మూవీ ఎలా ఉందో చెప్తాను. ఈ రోజే మూవీకి వెళ్ళిన వాళ్ళు ఉంటే కూడా చెప్పండి. ఇంకా అయితే కిందకి రాలేదు, లాక్ ఎక్కడో పెట్టేసాను, దానికోసం అయితే కొంచెం కోపంగా ఉన్నారు.
థియేటర్కి అయితే వచ్చేసినాం. డీజే టిల్లు నారపల్లిలోని MJR theatre. DJ Tillu DJ scare. ఇంకొక 10 minutes ఏమో ఉంది. లిఫ్ట్ ఉంది కాబట్టి బతికిపోయినా, లేకపోతే
లేకపోతే
అవసరం లేదు అంటే వినదు.
నేను
నువ్వు
చూడాలనుకున్నప్పుడు చూసేయాలి. నువ్వు మూవీకి వెళ్ళావు ఒక్కడవి, ఎప్పుడైనా సరే వస్తా అన్నానా? లేదు కదా.
ఏమన్నా అంటే చూడాలని ఉంది కాబట్టి చూడాల్సిందే.
సరే
జస్ట్ ఇప్పుడే మూవీ అయిపోయింది. అండ్ మూవీ ఎలా ఉంది అనేది చెప్తాం ఇంటికి వెళ్ళిన తర్వాత.
బయట ఎండ, ఇప్పుడు ఎండ అయితే మామూలుగా లేదనమాట. అటు కూడా చూపింది అంటే మీకు అనిపిస్తుందో అనిపించదు.
చాలా రోజుల తర్వాత బయటికి వచ్చిందిగా, ఎండ బాగున్నది అంటాను. అంటే ఈ రోజు ఎండ ఇట్లే ఉంటుందని తెలియదు.
ఓ రోజు బయట నుంచొని చూడట్లేదా?
మొఖం చూస్తాను. 3 ఫ్లోర్లు ఎక్కాలి, ఈ కష్టం ఎందుకే అని చెప్పి వద్దంటే ఏం లేదు.
ఎక్కుతున్నానుగా.
అదే ఎక్కుతున్నామనే కదా, ఎక్కడ ఎందుకు అని చెప్పి వద్దన్నా నేను.
అయితే కీ ఎక్కడో పెట్టి మర్చిపోయా అని చెప్పాను కదా.
ఇదిగోండి, ఇది ఇంకో కీ, ఇది మా ఓనర్ అన్న వాళ్ళది. అడిగి దీనికి పెట్టినాం. దీనికి ఆల్రెడీ ఒకటి ఉండడం వల్ల, ఇది ఈ తాళం బుర్ర ఉండడం వల్ల ఇది పడలేదు. పడకపోతే రాయితో కొట్టి మెల్లగా పెట్టేసిపోయినాం. ఇప్పుడు రావట్లేదు. ఒక్కటి ఒక్క చోట ఉండదు.
నాటకాలు చెయ్యకు, నేను తీయలేదు కీ. ఇంట్లోకి రా, నీకు చూపిస్తాను.
నువ్వే తీసినావు,
అదే చూపిస్తా చూడు ఎక్కడ ఉంటుందో.
నువ్వే తీసినావు.
తీయలేదు నేను, తీస్తే అక్కడే ఉంటాయి, గుర్తుగా పెడతా.
ఎక్కడే అక్కడే పెట్టమంటే ఎలా చెప్పు, సర్దుకోవాలి.
సర్దాలి. ఎట్లా సర్దాలంటే మంచిగా సర్దాలి, దొరకకుండా కాదు.
మంచిగానే సర్దా, నీకు కళ్ళు కనిపించలేదేమో అయితే కదా. కళ్ళన్నీ అనుపమ మీద పెట్టినట్టున్నావు ఇవాళ.
అమ్మ దీని అమ్మ జీవితం అత్తలేదు.
నేను ట్రై చేయనా?
ముఖం చెప్పి
నేను తీస్తా. కళ్ళు ఇక్కడ పెట్టు, అనుపమ మీద పెట్టి వచ్చినట్టు ఉన్నావు, ఇంకా పోలేదేమో నీకు అక్కడి నుంచి కదా.
వచ్చిందిరా అమ్మ.
మనసులో కోరుకున్నాను నేను రావాలి రావాలి రావాలి.
ఇది ఉండడం వల్ల పడలేదు, పడకపోయేసరికి దీన్ని ఆడ పెట్టేసినా కానీ అది
ఆ కీ నాకు తెలీదు, అదైతే నేను దానికి పెట్టలేదు, ప్రామిస్. నేను ఇంకా ఇది కూడా అనుకుంటున్నా, పాతదేమో అది ఉండిపోయింది అనుకుంటున్నా నేను.
ఏమున్నది.
నేనైతే తీయలేదు బాబు.
మూవీ అయితే బాగుంది. అంటే ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ చాలా బాగా నచ్చింది నాకు. అండ్ నువ్వు చెప్పే ఎట్లుందో?
ఇంకా మూవీ గురించి చెప్తే నాకు డీజే టిల్లు ఉన్న అంత మంచిగా అనిపించలేదు. బాగుంది కానీ డీజే టిల్లు అంత లేదు, నేను ఎక్స్పెక్ట్ చేసినంత లేదనమాట.
నాకైతే నచ్చింది. అంటే
సెకండ్ హాఫ్ నుంచి అయితే బాగుంది.
సెకండ్ హాఫ్ అయితే బాగుంది, ఫస్ట్ హాఫ్ కూడా బాగానే ఉంది, బాగాలేదని కాదు. అంటే ఈడ మ్యాటర్ ఏంటంటే డీజే
ఎక్స్పెక్టేషన్
టిల్లు కంటే బాగుంటుంది అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని చూస్తే అట్లా అసలు కామెడీ టైమింగ్స్ అవి అయితే బాగున్నాయి, కానీ డీజే టిల్లు అంత కాదు అన్నట్టు. అంటే దాన్ని కంపేర్ చేయొద్దు, దాన్ని కంపేర్ చేయకుండా చూస్తే సినిమా చాలా బాగా నచ్చింది, బాగుంది.
ఎక్స్పెక్ట్ దాంతో ఎక్స్పెక్ట్ చేయొద్దు. బాగుంది కానీ ఫస్ట్
ఫస్ట్ హాఫ్ ఏంటంటే కామెడీ కంటే ఎక్కువ ఏంటది రొమాన్స్ ఎక్కువ ఉంటుంది
డిస్కషన్సా నీకు కావాల్సిందే కదా.
అనుపమతో. నాకు అదొక్కటే కొంచెం బాధగా ఉంది, అనుపమని అలా చూడలేకపోయినా.
ఎందుకు? అనుపమ నీకు చెల్లే కదా. ఓహో, చెల్లెని బాధపడుతున్నా.
నోర్మై గబ్బుదాన కళ్ళు పోతాయి, తప్పు చెంపలేసుకో, తొందర చెంపలేసుకో.
మా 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 వదిన పాపం చాలా చండాలంగా చీచి చాలా మంచిగా చేసింది సినిమాలో, అందుకని నేను పాపం వాళ్ళ చెల్లె కదా బాధపడుతా ఉన్నాడు.
సో అదే అన్నట్టు ఈ నోర్మి నువ్వు పరిచయం కాకముందే నాకు అది లవర్, నీకు ఇంకా.
అద్భుతం.
సో గైస్ ఈ వ్లాగ్ అయితే ఇంతే. జస్ట్ ఏంటంటే మూవీకి అలా వెళ్ళేసి వచ్చినాం. మూవీ బాగుంది అంతే.
మూవీతో పాటు బయట ఎండ కూడా బాగుంది.
సో బాయ్ బాయ్ గైస్, అందరికీ టాటా, సీ you, bye bye.
ఆగు, మీకు కూడా మూవీ ఎలా అనిపించిందో మీరు కింద కామెంట్లో చెప్పండి. చాలా వరకు కామెంట్లో చెప్పండి చెప్పండి అన్నాను, కానీ ఇది కూడా అన్నీ యాడ్ చేసేయండి మీకు.
ఇప్పుడే కాదే. ఓకే బాయ్ గైస్, సో తెద్దు అని ఉంటాను, బాయ్.